చూడాలి అదే మరి లైఫ్ ఇది సెకండ్ లైఫ్ అనుకుంటున్నాను. క్షణకాలంలో ఆ నిర్ణయం కొంచెం ఆత్మహత్య తప్పే తెలుసు, కానీ నా నా ఫేస్ లో ఉంటే తెలుస్తుంది ఎవరికైనా పెయిన్.
ఏ సురేష్ ఇటు వస్తున్నావు.
ఎవరైనా పిల్లలు వచ్చి అలా అడిగితే ఎంత బాధగా ఉంటుందో తెలుస్తుంది. బట్ దీన్ని కూడా రాజకీయం చేయాలని చూసారు లోపల. మిమ్మల్ని కూడా ఎలా చేయలేదు చూసారు కదా మీరే, ఎవరిని కూడా ఎలా చేయలేదు.
ఇదిగో వస్తుందన్నా.
మీడియా ఎలా చేయకుండా లోపల చేయాల్సినంత ఇక్కడ సీక్రెసీ ఏముందో అడగండి మీరు పోలీసులు. మీడియాకి ఎందుకు మీకు ఎలా చేయలేదు?
మేడం మేడం మీరు why
మిమ్మల్ని మీకు ఎందుకు ఎలా చేయలేదు మీడియాకి?
A A ఏ ఏ టెస్టులు చేశారు లోపల?
ఏంటో బ్లడ్ అంతా శాంపిల్ తీసుకున్నారు. మరి నేను ఇవ్వనన్నా మీడియాకి రమ్మనండి, మీడియా సమక్షంలో మీరు టెస్టులు చేయండి అంటే ఒప్పుకోలేదు.
సురేష్ తోస్తున్నావు.
అట్లీస్ట్ మా ఫోన్ లో మేము వీడియో తీస్తాము, మీరు మాకు ఎందుకు టెస్ట్ చేస్తున్నారంటే దానికి ఒప్పుకోలేదు. మరి మీరు వాళ్ళకి అడగండి మిమ్మల్ని ఎందుకు ఎలా చేయలేదు, మీకు రైట్ ఉంది కదా వచ్చే రైట్.
మేడం మీరు
అంత సీక్రెట్ గా నాకు ఎంతమంది పెట్టి ఇంతమందితో చేయాల్సినంత అవసరం ఏముంది? డాక్టర్ ఒకళ్ళు ఉంటే సరిపోతుంది కదా. ఇంతమంది పెట్టి ఏదో క్రైమ్ మర్డరర్ లాగా నేనేదో సూసైడ్ చేసుకుని నేను అడ్మిట్ అయితే నేనేదో మర్డర్ చేసి వచ్చినట్టే వీళ్ళంతా బిహేవ్ చేస్తారు లోపల. ఈవెన్ ఫోన్స్ కూడా అడుగుతున్నారు నావి, నా ఫోన్స్ ఎక్కడ ఉన్నాయో నాకు తెలియదు ఇవ్వడానికి.
సురేష్ కదులుతాను పెట్టు సురేష్.
మరి అది మీరు వాళ్ళని క్వశ్చన్ చేయండి.
మేడం యాక్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఏమైనా మొబైల్ డ్రైవింగ్ అయినా చేస్తున్నారా?
మొబైల్ డ్రైవింగ్ నేను ఫోన్ కూడా మాట్లాడలేదు. ఫోన్ మాట్లాడాక నేను నేర్చుకుంటూ వచ్చాను.
సురేష్
నేను నాకు అప్పటి నుంచి నేర్చుకుంటూ వస్తున్నాను.
అప్పటికి స్పృహ ఉందండి బయటకు వచ్చినప్పటికి?
అంటే మీకు యాక్సిడెంట్
లేదండి, ఎవరు నన్ను తెచ్చారో కూడా తెలియదు. నన్ను లోపల డోర్స్ లాక్ అయిపోయి కాసేపు బ్రీతింగ్ కూడా అందలేదు నాకు. మరి లోపల నుంచి ఎవరు తీస్తారో కూడా తెలియదు. వాళ్ళు ఎవరు తీస్తారో కూడా తెలుసుకుంటాను నెక్స్ట్. వాళ్ళకి అడిగితే చెప్తారు, తీసిన వాళ్ళు ఉంటారు కదా ఆ సిచ్యువేషన్ లోపల ఏంటి.
అంటే మీరు ఏదైతే కార్ హిట్ చేశారో ఆ కార్ లో ఉన్న వాళ్ళకైతే మాత్రం సీవియర్ ఇంజరీ జరిగింది. మీ సీవియర్ హెడ్ ఇంజరీ కూడా చెప్తున్నారు.
యాక్చువల్ గా నేను వాళ్ళు కూడా కలుస్తాను. యాక్చువల్ గా నేనైతే లారీని హిట్ చేద్దాం అనుకున్నాను, కానీ అది మిస్ అయ్యి కారు తగిలి ఉంటుంది. నేను వాళ్ళు కూడా వెళ్ళి కలుస్తాను పర్సనల్.
మేడం ఆత్మహత్య నేరం అని తెలిసి మీరు ఇంత ఇది తెలిసి మీరు ఎందుకు వచ్చేసారు?
ఆత్మహత్య నేరం అని తెలిసి అంతటి మానసిక క్షోభకు గురయ్యాను కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాను.
హలో
నా పిల్లలు నాకు క్వశ్చన్ చేశారు కాబట్టి నేను ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది.
అన్నా అన్నాడా?
అంతటి మనోవేదనకు గురయ్యాను తెలుసు.
సురేష్ ఫ్రేమ్లోకి వస్తుంది కెమెరా.
నేను ఒక ఎడ్యుకేటెడ్, నేను కూడా ఒక క్లాస్ స్టూడెంట్, నాకు తెలుసు ఆత్మహత్య అనేది చాలా తప్పని తెలుసు.
వెనక్కి వచ్చి
కానీ ఆ క్షణికావేశంలో మానసికంగా బాధ కలిగి నిర్ణయం తీసుకున్నాను. దీనికి కారణం దువ్వాడ వాణి అని చెప్తున్నాను మీ అందరికీ.
ఓకే, ఇది
మేడం, ఇంత సివియర్ పరిస్థితుల్లో కూడా మీరు ఇలాంటి ఇది బాధ ఎందుకు వల్ల మీకు ఇంత సివియర్ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు ముందు టేక్ రెస్ట్ అండ్
ఎలిగేషన్స్
Thank you.
Health బాగుండాలని కోరుకుంటున్నాం.
బట్ ఒకసారి వాళ్ళు కూడా క్వశ్చన్ చేయండి, మిమ్మల్ని ఎలో చేయకుండా నాకు ఎందుకు చేశారో కనుక్కోండి.
ఎలా ఫస్ట్ లో ఎలా చేశారు మేడం, తర్వాత ఏవో టెస్టులు చేస్తా ఉన్నారు, అందుకని ఎలా చేయలేదు.
ఓకే
ఫస్ట్ లో ఎలా చేశారు
టెస్ట్ చేయడానికి ఎలో చేయడానికి ఏముంది? బ్లడ్ టెస్ట్ కి ఎలో చేయడానికి సంబంధం ఏముంది? Blood test just sample collection కదా, తప్పే ఉంది దాంట్లో.
అదే మేడం, మీరు
సరే, నేను డీఎస్పీ గారితో మాట్లాడు.
శాంపిల్ కలెక్షన్ ఏముంది ఇచ్చాను.
శాంపిల్ కూడా ఇచ్చారు కదా, ఇచ్చారు కదా ఊరుకో మీరు తప్పులే.
ఆహా, అంటే అంతా సీక్రసీగా అంతా నన్ను ఇది వార్న్ చేసి బెదిరించి చేయాల్సిన అవసరం ఏముందని అడుగు అడగమంటున్నాను నేను. అది మిమ్మల్ని ఎలా చేసి తీసుకోవచ్చు కదా శాంపిల్స్, మిమ్మల్ని ఎలా చేసి చేయొచ్చు కదా.
ఏంటి గురు మధ్యలో చెయ్యి మధ్యలో
బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్ కూడా జీరో వచ్చింది.
ఓకే,
బ్లడ్ శాంపిల్ మ్యానిపులేట్ చేస్తే మనం ఆ స్లిప్ ఊరుకోకుండా ఫోటో తీస్తాము.
అది స్లిప్ ఏమైనా మీకు ఇచ్చారండి?
సమాచారం
తారకేసి అనుకున్నావా?
ఆ బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్
మేడం, ఎమ్మెల్సీ గారికి తెలిసిందా విషయం? ఎమ్మెల్సీ గారికి తెలిసిందా? మిమ్మల్ని ఏమైనా
తెలిసే ఉంటారు మరి.
మిమ్మల్ని ఏమైనా సంప్రదించడం చేశారు?
ప్రేమ్
మధ్యలో తోస్తున్నట్టు లైవ్ లో ఉంది.
అన్న
గ్రీన్ గ్రీన్ కలర్ the start కొట్టు.
ఇదిగోండి, బ్రీత్ అనలైజర్
అన్న, లోగో పక్క పెట్టానా?
లోగో లోగో తీయండి. హలో, డౌన్ చేయండి.
వాళ్ళు ఏమైనా మ్యానిపులేట్ చేసినా
మేరే వెనక్కి జూమ్ అయ్యన్నా.
మేడం, ఒకసారి ఇటు చూపించరా?
లోగో లోగోలు తీయండి గురు.
మీదకి మీద చూపించండి కొంచెం. అయ్యా.
కొంచెం సైడ్ పెట్టబ్బా. లోగోస్ కొంచెం ఒకసారి డౌన్ చేస్తే చాలు.
మేడం, ఇటు తిప్పండి కొద్దిగా ఇటు.
హలో.
లోగో డౌన్ చేయరు, ఏంటి ఇది?
మేడం, మళ్ళీ ఒకసారి చూపించరా? ఒకసారి ఒకసారి centre frame, centre frame.
ఎక్కడ తల తగ్గించారు. ఎంత యాక్సిడెంట్ అయినా మీరు సేఫ్ గా కొంచెం స్వల్ప గాయాలతో బయటపడ్డారు.
Okay, right అండి.
అది
ఏంటో మరి, అంటే దేవుడికి ఇంకా నేను బ్రతకాలని అనుకున్నాడు.
Okay madam, as well as possible మీరు రికవర్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే మేడం, ఓకే మేడం, పదం పట్టుకెళ్ళండి.